ఒక విషయం తెలుసా? ఏదైనా సరే చూసి జడ్జ్ చేయకూడదు. మనకు తెలియని నిజాలు చాలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే అంకిత రాజు సో లవ్ చేసి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఆయన రాజే లవ్ చేసిండు అండ్ దాని తర్వాత అంకిత ఒప్పుకొని పెళ్లి చేసుకుంది. కానీ దాన్ని నిజాయితీగా పెళ్లి చేసుకుంది అనుకోండి. అండ్ ఈయన కూడా అలానే ఉన్నాడు, ప్రేమగా ఉన్నట్టు నటించి. సో ఏంటి అక్కడ అంటే ఇన్ని రోజులు బాగా సాగుతున్న వీళ్ళ ప్రయాణం ఒక్కసారి ఇన్స్టాగ్రామ్ ద్వారా వీళ్ళ లవ్ స్టోరీ అండ్ ప్రేమ పెళ్ళి అన్నీ బయటకు వచ్చేసాయి అనమాట. ఫొటోస్, వీడియోస్ అవి చూసి మనం అందరం చూసినాము అండ్ విడిపోయింది కూడా చూసినాము. ఇక్కడ ఎందుకు విడిపోయారు అంకిత రాజ్, ఎందుకు విడిపోయారు అనే కారణం చాలామందికి తెలియదు. నేను చాలా వీడియోస్ చేశాను. సో రాజ్ తప్పేమో అనుకున్నాం మనం. సో రాజ్దే తప్పు, అంకితానే కావాలని అంటే తనకి ఫ్రీడమ్ లేదని సో విడిపోయిందేమో అని అనుకున్నాము. బట్ అక్కడ అది ఏదీ కాదు. సో ఏంటి అక్కడ ముచ్చటంటే, సో రాజ్ చేసిన తప్పుడు పని వల్ల సో అంకిత ధైర్యంగా విడిపోయిందనమాట. ఎందుకంటే ఒక అమ్మాయి నార్మల్గా పెళ్లి చేసుకొని డైవర్స్ ఏమైనా అయితేనే తట్టుకోలేదు, అంత ఆ బాధంతా తట్టుకొని బయటికి రావడానికి చాలా టైం పడుతుంది. కానీ ఒక ట్రాన్స్జెండర్ అయి ఉండి తను సో తన కమ్యూనిటీని అందరినీ బయట సొసైటీ ఎలా ఉంటుందో తెలిసింది. సో మనం మంచుకుంటే నలుగురు సో చెడ్డగా చూసే వాళ్ళు ఉంటారు, అరే ఏంట్రా ఇది అనుకునే వాళ్ళు ఉంటారు, అరే వీళ్ళు ఎప్పుడు చెడిపోతే ఇప్పుడు ఎప్పుడు ఇంతే ఉంటారా అనుకుంటాం. ఇలాంటి వాళ్ళ వల్ల చాలామంది అండ్ పెద్ద పెద్ద వాళ్ళే విడిపోయిన వాళ్ళు ఉన్నారు, అది మనకు తెలిసింది. ఇక్కడ రాజ్ చేసిన పని ఏంటంటే అంకిత వాళ్ళ ఫ్రెండ్నే సో పులిహోర కలిపిండు అనమాట. పచ్చిగా చెప్పాలంటే తనను కూడా గోకిండు. సో అది అక్కడ అది తెలిసిన అంకిత సో అంటే నిర్ణయం తీసుకొని విడిపోయింది రాజ్ని. ఈయనేమో తన తప్పు లేనట్టు సాడ్ వీడియోస్ చేసుకుంటా ఉన్నాడు కదా. ఇన్ని రోజులు అంకిత అనే హ్యాపీగా ఉంటుంది, తనే కావాలని విడిపోయిందేమో అనుకున్నాం. కానీ ఈయన చేసిన ఎవరు తన ప్లేస్లో ఎవరున్నా సరే, సో నేనున్నా ఎవరున్నా సరే విడిపోతాం. ఎందుకంటే మనం ఉన్నప్పుడు వేరే వాళ్ళని కన్నెత్తి చూస్తే ఎలా, విలవాన్ని అలా గెలకడం కూడా తప్పు కదా. అసలు నీ పెళ్ళాం నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు పక్కనున్న ఫ్రెండ్ని ఎలా పులిహోర కలుపుదాం అనుకుంటున్నావు? ఇది తెలియదు అనుకున్నాము. సో స్నేహ అండ్ రాజ్ వీళ్ళ ఒక జంట, అంకిత రాజ్ లాగానే. సో వీళ్ళు కూడా ట్రాన్స్జెండర్, ఆయన పెళ్లి చేసుకున్నారు. అండ్ 9 years love అంట. తను ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, తన ఫొటోస్ కూడా యాడ్ చేశాను చూడండి కంపల్సరీ. అండ్ ఉంటే యాడ్ చేసా, లేకపోతే తమిళ యాడ్ చేస్తాను అది చూడండి. తన్ని ఇంటర్వ్యూలో అడిగినప్పుడు చాలామందిని ట్రాన్స్జెండర్ని చాలామంది ఛానల్స్ ఇంటర్వ్యూ చేసిర్రు. అక్కడ వాళ్ళు ఏది చెప్పలేదు, బట్ తను చెప్పేసింది నిజంగా నిజాయితీగా. అంటే నేనున్నా తట్టుకోలేనేమో, ఆ నిమిషం ఏం జరిగేదేమో అని అన్నది. కానీ అంకిత చాలా గ్రేట్ అనుకోవాలి ఒక నిమిషం చెప్పాలంటే. ఎందుకంటే ఇంతమందిని మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం ఇలా అని చెప్పిన వ్యక్తి, సో అంత మంచిగా ఉండి నటించే వ్యక్తి అంటే ఒక ముసుగు వేసుకొని అసలు నీకేం అసలు అలాంటప్పుడు నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది తన్ని.
అదే కాదా? సో ఎప్పుడైనా సరే మీరు ట్రాన్స్జెండర్ దగ్గర ఎందుకు వెళ్తారు? డబ్బు అండ్ డబ్బు ఉంటే చాలు అబ్బాయిలు. ఎందుకంటే ఏ పని చేతగానోళ్ళు ఇలాంటి పని చేసి అండ్ వాళ్ళ జీవితాలను కూడా నాశనాలు చేసి అండ్ వాళ్ళని బాధ పెట్టి మీరేం తింటారు? ఇక్కడేమో నాకేం పాపం పుణ్యం తెలియదు అని శుద్ధపూసలాగా చక్కగా వీడియోస్ చేసుకుంటాడు. అండ్ సాడ్ రీల్స్ అవి కూడా ఆయన అండ్ సామెతలు కూడా చెప్తుండు. మళ్ళా ఒక అమ్మాయిని లవ్ చేసినప్పుడు తనకి ఇష్టం లేదంటే విడిపోవాలి, అంతేగాని ఇబ్బంది పెట్టకూడదు. అంటే నువ్వు చేసిన తప్పుడు పనుల వల్లే కదా తను విడిపోయింది, లేకుంటే చక్కగా ఉండేవాళ్ళు కదా, నీకు దోల ఆగదు కదా. అదనమాట ఇవాళ ముచ్చట. సో రాజే సో చేసిన పని వల్లనే అంకిత విడిపోయింది. సో అది చాలా గ్రేట్. అండ్ తను దగ్గర నుంచి బయటికి రావడానికి చాలా ప్రయత్నం చేసింది. సో ఇప్పుడు ఎంజాయ్ తన లైఫ్ తను లీడ్ చేస్తుంది అంతే. మంచోడు ఉంటే పర్లేదు, ఇలాంటి పనికి వాళ్ళు ఉంటేనే జీవితం బాధపడి ఒక నిమిషం అక్కడ ఆగిపోతే అక్కడే ఆగిపోతాం. అన్నీ కాదు ముందుకెళ్ళాలి అని బాధను దిగమింగుకొని ఉంటే ప్రశాంతంగా జీవితం సాగుతుంది. ఉన్న చిన్న జీవితాన్ని ఎలా ఎంజాయ్ చేయాలి, ఎలా ఉండాలి, ఎలా ఆనందంగా ఉండాలి అనుకోవాలి. కానీ ఇలాంటి దరిద్రపోళ్ళు ఉంటే ఇలానే జరుగుతుంది. ఏదన్నమాట వాళ్ళ ముచ్చట. సో మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్.